హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఆలుగడ్డతో బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా చేసినారంటే సూపర్గా వస్తాయండి. ఈ విధంగా ఆలుగడ్డ రెండు తీసుకుని ఇలా పొట్టు పైన పొట్టు అంతా తీసేయండి. ఇంకొక బౌల్ తీసుకొని ఇలా కత్తితో ఇలా సన్నగా తరుముకోనండి. అంటే ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీ దగ్గర కట్ చేసేది ఉంటే ఓకే, లేదంటే మీరు ఇలా సన్నగా కట్ చేసుకున్నా కూడా ఓకే అండి. ఈ విధంగా పల్చగా రావాలి, ఆలుగడ్డ అనేది బాగా వస్తుంది. లేదంటే ఈ విధంగా తురుముకునేదైనా మీ దగ్గర ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా దీంతో కూడా పల్చగా ఆలుగడ్డ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా చిప్స్ లాగా రావాలి. లేదంటే ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. నేను మూడు విధాలుగా చెప్పానండి. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే మీకు ఎలా ఈజీగా అయితే ఆ విధంగా కట్ చేసుకోండి. ఈ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఎలా అయినా కట్ చేసుకుంటే ఎలా వస్తాయి, ఇలా పల్చగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను మూడు విధాలుగా చూపించాను. మూడు విధాలైనా కూడా పల్చగా వచ్చాయి. ఇంకా మనం ఒక బౌల్ తీసుకొని 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలండి. తెల్లగా వచ్చేసేయాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తాను. చూడండి, ఆ వాటర్ వేసాక ఈ విధంగా బాగా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసేసి చూడండి, దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఇలా బాగా వాష్ చేసుకొని మీరు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోవచ్చు, లేదంటే అలా పెట్టినా కూడా ఏం కాదు, క్రిస్పీగా వస్తుంది. ఇంకా వాటర్ పారబోసేసి మళ్ళీ ఇంకొక గ్లాస్ వాటర్ వేసి చూడండి, అప్పుడు మొత్తం తెల్లగా ఉన్నది, ఇప్పుడు మొత్తం తెల్లగా లేకుండా బాగా చిప్స్ అనేది బాగున్నాయి. ఒక 10 నిమిషాలు ఇలానే వాటర్లో పెట్టేస్తే మీకు ఆలు బజ్జి బాగా వస్తాయి. ఒక బౌల్ తీసుకొని చూడండి, నేను 1.5 కప్పు శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఉంటలు లేకుండా కలుపుకుంటే బాగా వస్తాయి. ఇంక ఇప్పుడు మనము మసాలా వేసుకున్నాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. ఇంక ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకున్నాము. ఇంకా టేస్ట్ కోసము జీలకర్ర వేస్తున్నానండి. మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనము చూడండి, ప్రతి ఒక్కటి చెప్తాను, ఈ విధంగా వేసుకోండి. చిటికెడంత అల్లం వేసుకోనండి. అల్లం వేసుకున్నాక తగినంత కరివేపాకు, తగినంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నారంటే మీకు ఆలు బజ్జీ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇంక ఇవన్నీ వేసుకున్నాక ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు నిదానంగా ఉంటలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో సోడా అనేది వేయలేదండి, కానీ ఆలు బజ్జీ మటుకు ఎలా పొంగుతుంది అనేది మీకు తెలుస్తుంది. ఇది ఒక చిన్న చిట్కా. మీరు ఈ విధంగా పిండి కలుపుకున్నారంటే సోడా అనేది అవసరం ఉండదు, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు. ఇంక ఇప్పుడు మనం తగినంత వాటర్ వేసుకొని ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలండి, ఉంటలు లేకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ వాటర్ అనేది కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మీరు కలుపుకున్నారంటే మీకు త్వరగా కూడా అయిపోతుందండి బజ్జీ బోండా అనేది. చూడండి, నేను ఈ విధంగా బాగా కలుపుతున్నాను. మీ దగ్గర కలిపే స్పూన్ ఉన్నా కూడా కలుపుకోవచ్చు. చేతితో కలుపుకుంటే బాగా మెత్తగా బాగా కలుస్తుందండి పిండి అనేది. చూడండి, ఈ విధంగా కలుపుకో, అంత చిక్క లేకుండా అంత పలసగా లేకుండా నేను చూపించినట్టుగా మీరు పిండి కలుపుకున్నారంటే చాలండి. ఇంక ఇప్పుడు మనము ఏదైతే ఆలుగడ్డ చిప్స్ నానబెట్టుకున్నామో అవి చూడండి క్రిస్పీగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి అసలు. ఇంక ఇవి మనం వాటర్ పారపోసేసి పక్కన పెట్టుకోవాలండి, ఏమి తెమ్మ లేకుండా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ వేడి చేయండి. ఇంక ఇప్పుడు మనం ఏదైతే పిండి కలుపుకున్నామో ఒక ఆలు చిప్స్ తీసుకొని ఇలా పల్చగా అద్దుకొని పక్కన పెట్టుకొని మీకు కొంచెంసేపు నానితే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఎలా తీసుకోవాలనేది మీకు చూపించానండి. ఇప్పుడు నేను చూడండి, ఈ విధంగా తీసుకున్నారంటే చాలు. అంతలోపు మనకి నూనె వేసుకున్నాం కదండి, నూనె అనేది హీట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం చిటికెడంత వేసుకునేసి నేను చూసాను. చూడండి, నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా పొంగుతుందో మీకే అర్థమవుతుంది. వేసేటప్పుడు ఒక 2 సెకండ్లు ఉంటే మీకు కనపడుతుంది ఆలు బజ్జీ అనేది ఎంత బాగా వస్తున్నాయి, పొంగుతున్నాయి అనేది మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఆలు బజ్జీ ఎంత క్రిస్పీగా ఎంత స్పాంజిగా వస్తాయి అనేది ఈ విధంగా చేసుకోండి, బాగుంటాయండి. ఇంకెప్పుడు ముందు వెనుక ఇలా తిప్పుతూ ఉండండి, బాగా కాలుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండండి ముందుకి వెనకాలకి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చారంటే ఆలుగడ్డ లోపల ఆలుగడ్డ అనేది బాగా ఉడుకుతుంది, పిండి కూడా బాగా ఉడుకుతుంది, మసాలాలన్నీ బాగా పడతాయండి ఆలుగడ్డకు కూడా. చూడండి, ఇవి బాగా ఒక 10-15 నిమిషాలకు ఆలు బజ్జీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఇంకా మనం తీస్తున్నాం చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తే చాలండి, అంత ఎర్రగా కూడా రాకుండా. చూడండి ఎంత బాగా పొంగాయో మీకు చూపిస్తున్నాను కదా. నా వాయిస్ చేంజ్ అయిందండి, సారీ అండి, ఏమనుకోకండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నారంటే మీకు ఆలు బజ్జీ అనేది క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యలో నేను వీడియోస్ పెట్టలేదన్న ఒక 1 వీక్ నుంచి.
ఇంకా మనం ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా మనం చూపిస్తున్నాను చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో. నేను ఇప్పుడు మీకు వించి చూపిస్తున్నాను ఎంత బూరు బూరుగా వచ్చాయి, ఎంత బాగా పొంగాయో. ఆలుగడ్డ కూడా ఉడికిందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని నేను ప్రతి ఒక్క వీడియోస్ పెడుతుంటాను. కొంచెం లేట్ అయినా కూడా పర్వాలేదండి, చూస్తూ ఉండండి. Thank you for everyone.